అందరికీ నమస్కారం అండి. Very very good morning. So present ఏంటంటే నేను కర్ణాటక డిస్టిక్ నుంచి వచ్చి ఫీల్డ్ నుంచి వచ్చేసి వెంటనే ఎర్లీ మార్నింగ్ ఫీల్డ్ రావడం జరిగింది. సో మనకి స్టెమ్ దగ్గర కొంచెం ప్రాబ్లం ఉందని చెప్పేసి, అంటే కాండం దగ్గర వేరు దగ్గర కొంచెం ప్రాబ్లం ఉందని చెప్పేసి రోకో ప్లాంట్ మిషన్ తీసుకోవడం జరిగింది. నేను, మా యొక్క అలాగే మా యొక్క వర్కర్ కూడా. సో ఈ ఈరోజు మేము మూడు ఒక పంపులతో మేము స్ప్రేయింగ్ చేస్తున్నాము. దేనికంటే మీకు చూపిస్తాను, నత్తల సమస్య వల్ల నువ్వు కలుపుకున్నావు. నత్తల సమస్య వల్ల చాలా వరకు మనకి మొక్కలు పడిపోతూ ఉంటాయి. సో చాలా మంది పడిపోతున్నాయి కూడా, మనకి ఫోన్ కాల్ కూడా ఎక్కువగా వస్తున్నాయి. సో అలాంటి ఫోన్ కాల్ మన మొక్క పడిపోకుండా ఎర్లీ స్టేజ్లోనే మనం చేసుకుంటే చాలా వరకు సేఫ్టీ అండి. సో ఎలాగంటే మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇది ఒక ప్లాంట్, ఇది మన యొక్క ప్లాంట్ అండి. ఇది చూస్తున్నారు మీరు. ఈ ప్లాంట్కి ఇక్కడ ఈ భాగంలో మనకి తెల్లగా ఉంటుంది. నత్త నాకినప్పుడు మనకి, అంటే నత్త యొక్క ర- కాండం యొక్క రసం పీల్చడం వల్ల తెల్లగా ఉండి మనకి సో ఆ చెట్టు పడిపోవడం జరుగుతుంది. ఆ, చూపిస్తా ఇప్పుడు మీకు. సో మీరు చూస్తున్నదా, ఇలా ఈ వైట్ భాగం మనకి ఉండి చెట్టు పడిపోయింది మనకి. సో ఇలా పడిపోయినప్పుడు మనకి చాలా వరకు రైతులకి నష్టం రావడం జరుగుతుంది. కాబట్టి రోకో ప్లాంటోమేషన్ కాకపోతే రిడోమిల్ గోల్డ్ ప్లాంటోమేషన్. సో రిడోమిల్ గోల్డ్ కంటే ప్లాంటోమేషన్ చేయం రోకో అయితే చాలా వరకు బెటర్ అండి. సో ఇంకోటి ఏంటంటే ఫంగిసేప్ మళ్ళీ ప్లాంటోమేషన్. ఫంగిసేప్ జాస్టర్ కంపెనీ అది ఫంగిసేప్ అని ఉంటుంది మనకి. సో మీ ఆల్రెడీ అందరికీ మీకు తెలిసింది, కాయమచ్చ, ఆకుమచ్చ, వేరుమచ్చ, వేరు కుళ్ళు, సో ఇలానే మనకి పనిచేస్తుంటుంది. ఎవరికైనా సరే ఇంకా ఎనీ మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మనకి అవసరం ఇన్ఫర్మేషన్ చేయండి. మొక్క ప్లాంటేషన్ హెల్తీగా లేకపోతే చాలా వరకు పడిపోవడం జరుగుతుంది, రూట్ వ్యవస్థ సరిగ్గా లేకపోతే. సో ఓకే, మరి మన ఛానల్ లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉంటాం, బాయ్ అండి.